KRIJA SEEDS వాళ్ళది పదకొండు ముప్పై అండి. మళ్ళీ కొత్త వెరైటీ, జీరో పర్సెంట్ వైరస్. వాళ్ళ ఊరు వచ్చేసి పులిపాడు విలేజ్,
చిన్న సైజు.
చిన్నం సైదేశ్ అనే విత్తనం వేసాడు మన పదకొండు ముప్పై.
ఇదిగో
ఒకసారి చూడండి మొత్తం కాపు. ఇది ఎన్ని రోజులు పైరు సైదేశ్ గారు?
ఇది లేపండి సతీష్ గారు.
చూడండి, ఆగండి, స్లోగా స్లోగా ఎత్తండి, స్లోగా ఎత్తండి.
చిన్నగా అటు వెనక నుంచి వెనక నుంచి లేప.
KRIJA SEEDS వాళ్ళది మళ్ళీ కొత్త విత్తనం అండి. ఇది పదకొండు ముప్పై, జీరో పర్సెంట్ వైరస్. ఒకసారి ఎత్తండి,
ఒక్కసారి చేంజ్ చూపి. జీరో పర్సెంట్ వైరస్ అటు కూడా.
ఎంత చేయండి. మొత్తం ఎన్ని ఎకరాలు ఇది?
మూడు ఎకరాలు ఇది.
మూడు ఎకరాలు. KRIJA SEEDS వాళ్ళది పది పదకొండు ముప్పై. ఒకసారి ఎట్లా అనిపిస్తుంది విత్తనం?
వేసుకోదగ్గ విత్తనమేనన్న.
తాలు శాతం లేదు కదా, చూసుకోండి తాలు కూడా ఒకసారి. తాలు కూడా ఎక్కడ ఏం కనపడతలా. ఒకసారి అటు ఎత్తు చూడండి. KRIJA SEEDS వాళ్ళది. వాళ్ళు ఎన్ని ఎన్ని రోజుల పైరు ఇది సైదేశ్ గారు?
మూడు నెలల పైరు ఉంటుందన్న.
మూడు నెలల పైరు. ఏ ఇది పర్లేదుగా వేసుకోవడం, ఏ వేసుకోదగ్గ విత్తనమేనా?
వేసుకోదగ్గ విత్తనమే.
Okay, thank you.